లక్ష ఓట్ల మెజార్టీతో కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గెలవటం ఖాయమన్న ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటలో లక్ష ఓట్ల మెజార్టీయే లక్ష్యంగా టీడీపీ నేతలు, జనసేన నేతలు ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి మునిరత్నం పాల్గొన్నారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబుకు లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. కుప్పం నియోజకవర్గ అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, టీడీపీ నియోజకవర్గ incharge Muniratnam, T D P organising secretary doctor Suresh మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబుకు లక్ష ఓట్ల మెజార్టీ రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన కుప్పం సమన్వయకర్త నరేష్ మరియు టీడీపీ నేతలు ముఖేష్, రాజ్ కుమార్ మరియు టీడీపీ జనసేన నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఉండు, ఆడు చూడు, వాళ్ళ ఫోటోలు వాళ్ళు ఫోటోలు తీసుకోవాలంటే ఉండప్పా అందుకోసమే.
బ్రో, వాళ్ళు వీళ్ళు లేడా?
తీస్తాను తీస్తాను.